మనకు జీవమై ఉన్న రక్షకుడు యేసుక్రీస్తే. ఆయన నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ, మరి ఇప్పటి వరకు అనేక చెట్ల గురించి, దానిలో నేర్పించే పాఠాల గురించి చెప్పుకుంటూ నేను అందరికీ తెలిసినటువంటి అంజూరపు చెట్ల గురించి చెప్పాలని కోరుకుంటూ, అసలు నేను ఈ నేను చెప్పే ఎపిసోడ్స్కి బంగారు పరిగ అనే పేరు ఎందుకు పెట్టానో అది మీకు కొద్దిగా వివరిస్తాను. అయితే మనకి సలహా చెప్పేవాళ్ళు బైబిల్ గ్రంథంలో ఉండే భక్తుల జీవితాలే మనకి పాఠాలు, అవి నేర్పే పాఠాలు విలువైనవి. చెప్పేవాళ్ళు లేక చెడిపోవడం దురదృష్టం, చెప్పేవాళ్ళు ఉండి కూడా చెడిపోవడం మూర్ఖత్వం. ఎన్నో సందేశాలు ప్రభు మనకు అందిస్తున్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఎంత వేషం వేసినా వేసిన కాలం వారి వారి నిజ స్వరూపాలు గుణగణాలు ఎప్పుడోకప్పుడు దేవుడు బయలుపరుస్తాడు. అయితే బంధమైనా బాధైనా పంచుకునేలాగా ఉండాలి, కానీ బాధను పెంచేలా ఉండకూడదు. మనం బాధపడితే ఆదుకునే దేవుడు మనకున్నాడని, మన కన్నీటిని మన బాధల్ని అర్థం చేసుకునే ప్రభు దగ్గరే మన ఊరట పొందగలమని నమ్మాలి. కాలం గడిచిన కాలం గుర్తు రాకపోవచ్చు, కానీ అవమానించిన వ్యక్తులు, మోసం చేసిన వ్యక్తులు అన్న మాటలు గుండెల్లో అలాగే పదిలంగా ఉండిపోతాయి. కానీ గత గాయాల్ని, మరి తనుము గాయాలని, మానసిక గాయాల్ని పూర్తిగా మరి కడిగివేసి తుడిచివేసే ప్రభు మనకున్నాడు. అయితే మనం బాగుపడాలి అనుకునేవాడు సీరియస్గా మాట్లాడతాడు, మనల్ని మోసం చేసేవాడు మాత్రం ఎప్పుడు నవ్వుతూ మాట్లాడతాడు, గుర్తుంచుకోవాలి. జీవితంలో ఎప్పుడు అనుకున్న సమస్యలు ఎదురవుతాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడం జీవితం. మరి దానిలో మరి గెలవడాలు ఓడిపోవడాలు ఉండవు, పాఠాలు అనుభవాలు మాత్రమే ఉంటాయి. మన జీవిత పాఠాలు అనుభవాలు మన దేవుడు నేర్పించే గొప్ప గొప్ప మరి శక్తిగలమైనటువంటి ఆయుధాలను గుర్తుపెట్టుకోవాలి. మరి మీరు వీటిని చేసి ఎంతకాలమైందని ఒక భక్తుడు చెప్పాడండి, దేవునితో హృదయపూర్తిగా మాట్లాడే ఎంతకాలమైంది. ఊరికే గబగబా చెప్పేసి ప్రార్థన అయిందనిపించుకోవడం కాదు, జవాబు పొందే వరకు ప్రార్థన చేసి ఎంతకాలమైంది అది నేర్చుకుందాం. దేవుని ముఖ దేవుని సేవకుంతో ఏకీభవించి ప్రార్థన చేసి ఎంతకాలమైంది. మంచి భక్తుల సహవాసం కోరుకుని ఎంతకాలమైంది. మన బిడ్డల భవిష్యత్తు కోసం రే మొదలుజామున కన్నీరు కార్చమని చెప్పిన సలహాను పాటిస్తూ ఎంతకాలమైంది. పరిశుద్ధ జీవితం జీవించాలనుకుని ఎంతకాలమైంది. ఎవరైనా రక్షణ మార్గంలో నడిపించి ఎంతకాలమైంది. దేవుని పని బాధ్యతగా తీసుకొని చేసే ఎంతకాలమైంది. దేవుని ఎదుట మనల్ని మనం పరీక్షించుకుని ఎంతకాలమైంది. దేవుని చిత్తం కోసం ఎదురు చూస్తూ ప్రార్థన చేసి ఎంతకాలమైంది. మరి దేవునికి ఇవ్వవలసినది, మరి ఇతరులకు ఇవ్వవలసినది, ప్రేమైన మరి దాతృత్వమైనా ఎంతకాలమైంది? ఇది చాలా చక్కని సలహా అండి. మరి ఏసు రక్తము ఏసు నామము విజయం ఇచ్చేది. అన్ని నామముల కన్నా పైనామం ఏసు నామము. ఏసు రక్తములో జయముంది, ఏసు రక్తంలో స్వస్థత ఉంది, పరిశుద్ధత ఉంది, విమోచన ఉంది, ప్రేమ ఉంది, విడుదల ఉంది. ఏసు రక్తంలో జయం ఉంది. అందుకే ఏసు రక్తము జయం జయం అని మనం పాడుకుంటున్నాం. మరి మన శక్తివంతమైన ప్రసంగాల్లో ఈ నాలుగు ప్రధానమటండి. ఏంటంటే ప్రకటించుట అనేది మరి మన నిజంగానే మన క్రైస్తవ జీవితంలో అది చాలా బోధించుట, హెచ్చరించుట, తను అన్వయించుట. క్రైస్తవ సువార్త సత్యాలు మనం ప్రకటించాలి, సత్యముల భావములు వివరించాలి, జీవితంలో హెచ్చరించాలి. వివరంగా బోధించిన సత్యములు మన జీవితానికి అన్వయించుకోవాలి. యెహోవా యందు భయభక్తులు నిజంగా నండి ధైర్యం పుట్టిస్తే కాకుండా జ్ఞానం కలిగిస్తుంది. జ్ఞాన వివేకముకు ఆధారముగా ఆత్మ ఇస్తాడు. మరి బాల్యము నుండి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దావీదు రాజయ్యాడుగా, సమూయేలు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా నియమించబడ్డాడు, యోసేపేమో పరాయి దేశంలో ప్రధానమంత్రి అయ్యాడు, ఓబద్యా మరి ఆహాబు నుండి వంద మంది ప్రవక్తలను కాపాడాడు. యెహోవా యందు భయభక్తులు కలిపితే మనల్ని కూడా వాడుకుంటాడు, నీ జీవితం కూడా వాడుకుని గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి రాజులు ఒకటో రాజులు పద్దెనిమిది పన్నెండులో నీ దాసుడుగా నేను బాల్యము నుండి యెహోవా యందు భయభక్తులు నిలిపిన వాడను అని ధైర్యంగా చెప్పగలమా? అయితే దేవుని యొక్క సహవాసంలో లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఎవరితో సహవాసం చేయాలి? అన్ని జాతులతో కాదు, కోపచిత్తంతో కాదు, ఇదంతా రెఫరెన్స్ ఉన్నాయండి. తుంటరితో కాదు, నశింపచేయు స్త్రీలతో కాదు, తాగుబోతులు తిండిబోతులతో కాదు, దుర్జనులతో కాదు, దుష్టులతో కాదు, లోబడిన ప్రజలతో కాదు. అయితే మరి ఎవరితో ఉండాలి? దేవునితో ఉండాలి, దేవు కుమారుడైన క్రీస్తుతో ఉండాలి, పరిశుద్ధాత్మతో ఉండాలి, వెలుగుతో అన్యో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి, జ్ఞానులతో ఉండాలి, భక్తులతో ఉండాలి. కాబట్టి ఈ రకంగా మనం సహవాసం కలిగి ఉంటే దేవుని బిడ్డలంగా మనం జీవించగలం. ప్రేమట ఆక్సిజన్ లాంటిది, కనిపించదు కానీ బ్రతికిస్తుంది. ఒక ప్రశంస కూడా ఆక్సిజన్ లాంటిదండి. అది మనకు ఉత్తేజాన్ని, ఉద్యోగాన్ని, మరింత దేవుని కొరకు పనిచేయాలనే ఆసక్తి పెంచుతుంది. అయితే ఒక వ్యక్తికి సంస్కారం అనేది పుట్టుకతో రాదు. తల్లిదండ్రుల పెంపకం, గురువుల బోధన, సొసైటీ తీరు, నిజంగా దేవుని వాక్యాన్ని దినదినము ధ్యానిస్తూ నీటి కాలువల ఓర నాటబడిన చెట్టుగా ఉంటే అది ఫలించేవారిగా ఉంటాం. అయితే మనకు పుస్తకాలు జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాయి కానీ ఆ జ్ఞానం ఎలా వాడాలో అన్న ఆలోచన మరి ఆలోచన కర్త అయిన దేవుడే మనకిస్తాడు. అయితే వ్యక్తిత్వంలో లేని వారి మాట, మానవత్వం లేని వాళ్ళ ప్రేమ, స్థిరత్వం లేని వాళ్ళ సలహాలు నమ్మితే లైఫ్లో మనకు విషాదమే మిగులుతుందని అర్థం పెట్టుకోవాలి. జ్ఞానం సంపాదిస్తే కాదు, మన అజ్ఞానాన్ని విడిచిపెడితేనే వస్తుంది. కాబట్టి మూర్ఖులుగా ఉండొద్దు, మీరు దుష్టుల జోలికి పోవద్దు. మరి స్వనీతి కలిగి ఉండద్దు, గర్విష్టి గర్విష్టి మనసు కలిగి ఉండద్దు, గర్వు గర్విష్ఠులను అసహించుకుని దీనులను ఆయన అందరూ వెక్కిస్తాడని బైబిల్ వాక్యం చెప్తుంది కదా. జ్ఞానము దేవుడిస్తేనే ఆ జ్ఞాన వివేకాలు ఆయన ఎందే ఉన్నాయి కనుక అందుకనే సొలొమోను జ్ఞానం అడిగాడండి, అంతకన్నా చక్కగా ఇచ్చాడు. రిలేషన్షిప్స్ ఎలా ఉండాలంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. అద్దమేమో అబద్ధం చెప్పదు, నీడేమో మనల్ని వదిలిపెట్టదు. మన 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 ప్రతి ప్రతి మాట కూడా మనము మరి ఉప్పు వేసినట్టుగా రుచికరముగాను సమయోచితంగాను పలకబడిన మాట వెండి పళ్ళెంలో ఉన్న బంగారు పళ్ళ వంటిది అన్నారు. ప్రేమతో నిండి ఉండాలి మనకి. ఈ రకంగా క్రైస్తవ జీవితంలో ఇలా జీవితం జీవించుతూ మనము ఆత్మఫలాలు ఫలిస్తూ ఈ అంజూరపు చెట్లే కాదు, అంజూరపు అనుభవాలు అన్నీ కూడా మరి చక్కగా న్యాయాధిపతుల తొమ్మిది తొమ్మిదిలో రాజుగా చేయమని అంజూరపు చెట్లని అడిగిన అడిగి అడిగారు. మరి ఒలివ చెట్లను అడిగారు, ద్రాక్ష చెట్లను అడిగారు, ముళ్ళ చెట్లను అడిగారు. మొదటి మూడు నేను దేవుని మాకు ఇచ్చిన పని నెరవేర్చక అటు ఇటు ఊగుతామా అని అన్నారు. ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్రతిదీ కూడా నేను రేపు కూడా నేను ఈ ఈ చెట్ల యొక్క అనుభవాల్లో మనం నేర్చుకునే పాఠాలు ఎంతోమంది విలువైన భక్తులు చెప్పినవి సేకరించి మీకు అందించడానికి ఎంతో ఇష్టపడుతున్నానండి. అయితే మరి బంగారు పరిగ అనే మాట నేను చెప్పటంలో అర్థం ఏంటంటే, నేను ఒక పుస్తకాన్ని నేను చూడటం జరిగింది. దాంట్లో అనేక సూక్తులు కల దాంట్లో ఉన్నాయి. అవి నేను చాలా అన్వయించుకుని కొన్ని సూక్తుల్ని పదిహేను వందలు ఒక పుస్తకంగా ఆత్మీయ సత్యాలని చెప్పడం జరిగింది. లాస్ట్ ఇయర్ ప్రింట్ చేశాను. అవి ఎంతో మందికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పే ముందు బంగారు పరిగ పలుకులు అవన్నీ సేకరించి కలిపిన పుస్తకం. ఇంకొక పుస్తకం కూడా తయారు చేసే ఉద్దేశం ఆరోగ్యంగా ఉంటే చేయాలని ఎంతో ఇష్టంగా ఉంది. ఎంతోమంది అది కోరుకుంటున్నారు. మరి పరిగ బంగారు పరిగ ఎవరో కాదండి, మనమే పరిగలాగా ఉండాలి. పరిగ లక్షణాలు నేను ఈరోజు చెప్తాను. మరి అందరూ నేను ఇప్పుడు మీకు అందరు కొన్ని వందల మందికి నేను రోజు చెప్పేటువంటి బంగారు పరిగ పేరుతో చెప్పే సందేశాలు మన అందరము బంగారు పరిగగా ఉన్నామని, దేవుని దృష్టిలో ఉన్నామని గుర్తు చేస్తూ అభినందిస్తూ అలా నిలిచి ఆయనలో జీవించాలని కోరుకుంటూ నేను ఇది ఆరంభిస్తున్నాను. మరి ఏ విధంగానంటే, మరి పది ఆజ్ఞలు దేవుడు మరి మోషే ద్వారా మనకి ఇచ్చాడు కదా. ప్రథమ ఫలాలు దేవునికి ఇవ్వాలి, ఇంటికి పిట్ట కూడా కట్టాలి, వస్త్రధారణ, సహోదరుని ఎలా ఉండాలి అని, పొలం పంట గురించి ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చే చెప్పారు. అయితే వీటన్నిటికీ అయిన తర్వాత పంటను ఎలాగా కోసేటప్పుడు ఎలా నియమాలు పాటించాలి అంటే కొంత పంట వదిలిపెట్టాలి. తర్వాత ద్రాక్ష దానిమ్మ తొంభై ఆరు పర్సెంట్ ఉంచుకొని నాలుగు పర్సెంట్ మిగిలి మిగిలి అనుకోండి, ఆ నాలుగును పరిగంటారు అన్నమాట. అట్లాగా లేవీకాండం ఇరవై మూడు ఇరవై రెండులో మీ పంట కోతలో రాలిపోయిన పరిగ బీదలకు పరదేశులకు ఇవ్వాలి అన్నారు. అయితే ఈ పరిగ అనుభవాలు మన బైబిల్లో ఉండే అమూల్యమైన నిధుల్లో ఉండేటువంటి ఈ చిన్ని చిన్ని తలంపులే పరిగెలండి. పరిగెను బేదలకే ఉంచాలి. బేదలంటే ఆత్మ విషయమే దీనులు మనమే. అయితే పేద విధవరాళ్ళకి, అనాథలకు, బలహీనులకు అంటే ఆత్మీయంగా మేలుకు మేలుకొల్పాలని తపన ఉంటూ నేర్చుకునే వారమే మనం ఆత్మీయంగా పేదలం కదండి. మనకే ఈ సందేశాలు జీవితం అంతా స్వీకరించుకోవాలి, స్వీకరించాలి. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగు పంతొమ్మిదిలో నీ పొలమును పంట పోయినప్పుడు ఒక పన మర్చిపోతే దాన్ని తిరిగి దాన్ని వెంట పెట్టుకుని అది మళ్ళీ తెచ్చుకోకూడదండి. అలా వదిలిపెట్టేయాలి, వెనక్కి రాకూడదు. గంపలో పండ్లు కింద పడితే అవి తీసుకోకూడదు. అది చూడండి ఎంత చక్కగా చెప్పారు ద్వితీయోపదేశకాండంలో. అది మర్చిపోతే దాని యొద్దకు వెళ్ళకూడదు, అక్కడ అది కుడి చేత చేసేది ఎడం చేత తెలియకూడదు, అలా వదిలిపెట్టేయాలి. మరి ఒక భార్య అంటే అయ్యగారు అయ్యగారు మరి మా భర్త చర్చికి ఫ్యాన్ ఇస్తా అన్నాడండి అన్నాడు. ఆయన ఆయన ఇస్తా అన్నారు కదా ఇవ్వండి అంటే ఆయన అన్నాడట, నా ఫ్యాన్ ఫ్యాన్ మీద నా పేరు రాస్తేనే నేను ఫ్యాన్ ఇస్తా అన్నాడట. అట్లా రాయకూడదండి ఆ ఫ్యాన్ అంటే, అలాగైతే నేమను నేను చర్చికి రానన్నాడట భర్త. అయ్యేటప్పటికి ఎలాగోలాగా భార్య బతులాడి ఆ ఫ్యాను ఇచ్చిందంట. ఇస్తే ఆ పాస్టర్ గారు ఆ ఫ్యాను ఎక్కడ పెట్టాలో అది పెట్టిన తర్వాత ఆయన చర్చికి వచ్చారంట. అబ్బా ఫ్యాన్ అది పెట్టాడు కదా అని చూసేటప్పటికి ఆ ఫ్యాన్ మీద కింద ఆ పేరు కనబడలేదంట. పైకి చూసేటప్పటికి ఆ రెక్కల మీద పడికి చాలా కోపం వచ్చి ఆవేశపడిపోయేటప్పటికి అప్పుడు అన్నారట, అయ్యా మీ పేరు ఈ కింద రాయలేదు, పైన రాశాను, అది కనబట్ట కనబడదు, అది పైన రాశాను ఆ పేరు అని చెప్పాడట. నిజంగానండి మనుషులు కొంచెం చేసి అది దాని పనులు ఎంత పని ఇచ్చాము, ఇన్ని ఇన్ని దుప్పట్లు పంచాము, ఇన్ని చీరలు పంచాము, ఇంత చేసామని ఫోటోలు తీయించుకున్నాక పనులు కూడా ఫోటోలు తీయించుకునే పరిస్థితి రానియద్దని చెప్తాడు. అది నిజంగానే నిజం అనిపించింది నాకు కూడా. అయితే బీదలకు ఇచ్చేది మనం మనం ఆలోచించకూడదు. మీకాలో చక్కటి మాట చెప్పాడు ఏడు ఒకటిలో, వేసవి కాలపు పండ్లు ఏరుకున్నవి ద్రాక్ష పండ్లు పరికి ఏరుకుంటకు లేకపోయాను, యథార్థ పరులకు లేరు, ప్రతి మనుషుడు కిరాతకుడిగా మారాడు. అంటే ఆ పరిగె ఏరుకుంటకు లేకపోయారు, యథార్థ పరులు లేరు. అంటే ఆ పరిగ వా పరిగ అనేవారు వాళ్ళు యథార్థ పరులు అని అర్థం ఇక్కడ. అంటే మనం అందరం కూడా యథార్థవంతులంగా ఉన్నామనే పరిగలాగా ఉన్నాం దేవుని దృష్టిలో. పరిగ ఉన్నట్టుగానే ఒక యథార్థవంతుడు లే లేడన్నారన్నమాట. అంటే పరిగ వంటి భక్తులుగా మనం ఉండాలి, నీతిమంతులుగా యథార్థవంతులే పరిగ వంటి వారు. ఇంట్లో ఉండాలి, సంఘంలో ఉండాలి. మరి ఇంట్లో యథార్థవంతులుగా ఉన్నామా? ఒక్కరైనా ప్రార్థించే వ్యక్తులు మనకి ఉంచుకున్నామా? వారి ద్వారా మనం ఆశీర్వాదం పొందుతున్నామా? ఒక భక్తులైనా అలా లేకపోతే కిరాతకులమైనటండి. ఒక్కరైనా మందిరానికి రాకుండా మరి సినిమాలకు వెళ్ళిపోతా ఉండే అనుభవాలు మనకు ఉండకూడదు. మరి సండే స్కూల్కి పిల్లల్ని పంపించేటువంటి క్రమం ఉండాలి. మరి వాళ్ళే పరుగులు అంటారు. సొదొమ గొమొర్రాలో దేవుడు వెళుతున్నప్పుడు అబ్రహాము బేరమాడాడు, యాభై మంది నీతిమంతులు, యాభై కాదు నలభై, నలభై కాదు ముప్పై, పది మంది కూడా లేకపోయేటప్పటికి వదిలిపెట్టాడా? సొదొమ గొమొర్రాలు మొత్తం కాల్చిపెట్టి మరి నీతిమంతుడిగా దిగులు పడి నీతిమంతుడిగా ఉన్నటువంటి లోతును మాత్రమే అబ్రహాం బేరమాడినందుకు ఆ ఎనిమిది మందిని బయట తెచ్చాడు. అయితే అప్పటికీ కూడా స్వార్థంతో భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. మరి ఏ విధంగా అయితేనే మరి పరిగెగా మిగిలారు వాళ్ళు, దేవ ఆ పట్టణం నాశనం అయిపోయింది. అయితే ఈ రకంగా పరిగెగా ఉండే జీవితాలు మనకు రావాలి. స్థిరంగా నోవాహు రాహాబు కూడా కుటుంబాన్ని ఆశీర్వదించుకున్న పరిగెగా మిగిలిపోయారు. మరి ఆవేదనలో న్యాయాధిపతులు ఇంకొక మాట ఉంది ఎనిమిది రెండులో, అందుకని గిద్యోను మిద్యానీయులతో యుద్ధంకి వెళ్ళినప్పుడు ముప్పై వేల మంది మందు ఏరుకుంటే ప్రభు వాళ్ళందరూ వద్దు, మూడు వందలు చాలని చెప్తారు. అప్పుడు గిద్యోనుతో బలాఢ్యుడా అని పిరిగ్గా దాక్కున్నప్పుడే మాట్లాడి దివిటీలు, కుండలు, బోరలతో అద్భుతమైనటువంటి జయాన్ని ఇచ్చేటువంటి మిద్యానీయుల యొక్క మరి యుద్ధంతో చేసి జయము పొందేటటువంటి కృపనిచ్చాడు. అప్పుడు అక్కడ ఒక మాట ఉంటుంది, ఇశ్రాయేలు వైపు నుండి పారిపోనప్పుడు, ఎఫ్రాయిము గోత్రంలో నుండి పారిపోనప్పుడు శత్రురాజుల్ని ఎఫ్రాయిము గోత్రం వాళ్ళని యుద్ధం చేయడానికి గిద్యోను పిలవలేదంటండి. అయితే ఎఫ్రాయిము వాళ్ళు నేరం మోపారు, మీరు నన్ను పిలవలేదేంటి, అక్కడ మాకు శత్రురాజులు మా మా వైపుగా వచ్చారు, అప్పుడు వాళ్ళు మేము చంపాము అని చెప్పేటప్పటికి అప్పుడు గిద్యోను అంటాడు, ఎఫ్రాయిమును సంపాదించలేదు కాబట్టి కోపం వచ్చిందంటే మీరే గొప్ప మాకంటే, ఎందుకంటే మీరు చేసిందే ఎఫ్రాయిము పరిగ గొప్పది. ఆ మాట ఉందంట అక్కడ, ఎఫ్రాయిము పరిగ గొప్పది, అది నీతి కార్యము, శత్రువులను సంహరించడం, మరి సైతాన్ని ఎదుర్కోవడం, అలా చేసే మనమే బంగారు పరిగండి. అప్పుడు అది అధికదము, అది మరి పరిగె గొప్పది అని అక్కడ ఎఫ్రాయిములు ఎలా ప్రశంసించారో మనల్ని కూడా మనం ప్రశంసించుకుందాం. ప్రభువులు వెంబడిస్తూ ఆయన వాక్యాన్ని వినే వాళ్ళమందరూ బంగారు పరిగలమే. పరిగ బలం నాకు గుర్తు, భక్తి పరులకు సాదృశ్యం. కొందరు ఫ్యామిలీస్లో ప్రతి ఒక్కరూ బైబిల్ నిండిన అనుభవంతో చిన్నపిల్లలు కదిలిస్తే చక్కటి వాక్యాలు మరి చెప్పగలిగిన వారిగా ఉంటారు. నిజంగానండి సండే స్కూలు, వీబీఎస్, టీబీఎస్లో పిల్లలు నేర్చుకుని సాక్ష్యం ఇచ్చే అనుభవాలు ఎంత గొప్పవండి. యెషయా పదిహేడు ఐదు ఆరులో మరి నాలుగు యాకోబు ఒలివ చెట్టు దులుపగా రెండు మూడు పండ్లు మిగిలి ఉండెను, దాన్నే పరిగ పండ్లు అంటారండి. ఆ పంటలో దేవుడు పరిగ ఉంచుతూ అన్నాడు, మిగిలిన దానికి సాదృశ్యంగా ఉంటది. అది దేవుని నుండి కొంచెమైనా, అది కొంచెం మిగిలినా అది చాలా ఆశీర్వాదకరంగా మార్చగలడు. మరి నిజంగానండి కొంచెం మిగిలిన దీవెనన్నా ఉందా అని ఇస్సాకు దగ్గర ఏశావు ఎంతగా ఏడ్చాడండి. నాయనా కొంచెమన్నా నాకు దీవెన లేదా అన్నాడు. ఆ కొంచెమన్నా ఆశపడేవాడే కదా. కాబట్టి పరిగగా ఉన్నా మన విలువైన వాళ్ళమే. కానాన్ స్త్రీ కూడా గోజాడి గోజాడి కుక్క పిల్లలకు మరి అంటే ఆ మిగిలిన ముక్కలన్నా ఆయన మాకు సరిపోతాయి కదా అని తను ఎంతో దీనంగా అన్నప్పుడు అదే పరిగ ఆ చిన్న ముక్కలకు కూడా ఆ విలువగా తీసుకున్నటువంటి అనుభవమే పరిగ్గా ఉంది. తినగా ముక్కలు విశేషానికి గుర్తు. కాబట్టి ఈ అనుభవాలన్నింటిలో కూడా మనం బంగారు పరిగంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఈ ఈ మాట ప్రభు నాకు ఆత్మీయంగా నాకు ఇచ్చినటువంటి చక్కటి మాట అండి. ఇది చాలా మంది ఇష్టపూర్వకంగా స్వీకరిస్తున్నందుకు నేను దేవుణ్ణి స్తుతించుకుంటున్నాను. మరి చదవ మరి టైం లేక వినలేని వాళ్ళు కూడా కొన్ని టైం తీసుకుని వీకెండ్స్ అన్నా ప్రయాణం చేసేటప్పుడన్నా విని ఆశీర్వాదం పొందాలని వేరు వేరు వివిధ భక్తుల యొక్క సందేశాల నుంచి సేకరించి చెప్తున్నాను. కాబట్టి పరిగగా ఏరి మీకు చెప్తున్నా. అది పరిగ అనుభవాలే, అది ఆత్మీయమైన పరిగ, బంగారు పరిగ. దాన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను. క్లుప్తంగా నేను అంజూరపు చెట్టు గురించి చెప్తాను. మనకు నేర్పే పాఠాల్లో అంజూరపు చెట్లు అని చెప్పుకోవాలి. మరి యజమానికి ద్రాక్ష తోటలో మరి అంజూరపు చెట్టు వేసాడు కదా, అది యజమాని అదే సంవత్సరం ఉంచమన్నాడు కదా, మూడు సంవత్సరాలు కదా పంట వస్తుంది. అప్పుడు తెల్లని అంజూరపు పండ్లు కూడా కాయగా మూడో సంవత్సరంలో రుచిగా పండ్లు వస్తాయటండి. మూడు రకాల పండ్లు వస్తాయట. ఒక సంవత్సరంలో రెండు రెండు పంటలు వస్తాయట. నిస్సాన్ మాసంలో పండ్లు వస్తాయి. మొదటిగా అంజూరపు చెట్లు నేర్పే పాఠాలు ఏంటంటే, అంజూరపు చెట్టుకు పోల్చాడు విశ్వాసని. మరి నిర్ణయాలు ఏంటంటే దేవుని చిత్తం జరిగించాలి. యెషయా నలభై మూడు ఒకటిలో నీవు నా సొత్తు అన్నాడు. ఈ చెట్లు కానీ ఈ అనుభవాలు కానీ అన్నీ కూడా మనం ప్రభు సొత్తు. దాన్ని ఫలభరితంగా పంట పండించి ఆత్మఫలాలు ఆయనకు అందించి ఆయనకు ఆకలేసినప్పుడు పండ్లు కావాలనుకున్నప్పుడు మనం ఇచ్చేవారిగా ఉండాలి. ఆ తొమ్మిది ఆత్మ ఆత్మఫలాలు మనం ఇవ్వడానికి రెడీగా ఉండాలి. ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, దయాళుత్వము, మంచితనము, మరి ఇవన్నీ కూడా మన మన పండించేటట్టుగా ఉండాలి. అయితే ఒకటో కొరింథీ ఆరు తొమ్మిదిలో మీరు మీ సొత్తు కాదు, దేవుని సొత్తు. ఒకటో పేతురు రెండు తొమ్మిదిలో మీరు ఏర్పరచబడిన ప్రజలు సొత్తు అయి ఉన్నారన్నాడు. మనం సామాన్యం కాదండి, బంగారు పరిగెలు ఆ దేవుని సొత్తు. మరి సొంత నిర్ణయాలు చేసుకోవద్దు. తోటలో మనం ఎంతో ఆయన చెందిన వారంగా ఉన్నాం. మరి మరి ముద్ర మరి దేవుని యొక్క కృపలో నీ చిత్తంలోనండి ఆయన ఏ రకంగా ఒక బానిసగా ఒక రాజు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చినప్పుడు నువ్వు నా రా నేను నాకు నువ్వు బానిసవు అని అంటే నేను నా రాజుకు నేను బానిసని, నీకు కాదు అని చెప్పాడంట. అక్కడ ఆయన చేతి మీద మరి ఒక ముద్ర వేసాడంట, రాజు ముద్ర. ఆ రాజు ముద్ర వేస్తే నువ్వు నా చేతి మీద నువ్వు ఆ ముద్ర వేస్తున్నావు అంటే నీకు నీ బానిసగా ఉండలేనయ్యా, నేను ఓడిపోతే ఓడిపోయాను కానని ఆ చేతిని అక్కడికక్కడ నరికేసుకున్నాడంట. ఆయన డెడికేషన్ చూడండి. నేను ఏ రాజుకైతే నేను నమ్మకంగా ఉన్నానో ఆ రాజుకు చెందిన వాడినని. అట్లాగే మనం కూడానండి లోకానికి చెందిన వాళ్ళం కాదు. ప్రభు యొక్క ముద్ర మనలో ఉండాలి, ఆ దానికే నిలబడి ఉండాలి. మనం దేవుని వారులం, వారసులం. అయితే మన మన పట్ల దేవుని ఒక ఉద్దేశం నాటాడు కాబట్టి మరి ఒకడు ముష్టోడి కంటే హెల్మెట్ దొరికిందంట. ఆడికి ఎక్కడ పెట్టుకోవాలో ఆడికి తెలియలేదు. అది తిరిగేసి లోపలంతా పీకేసి అది అడుక్కునే చెప్పులాగా వాడుకున్నారట. అలాగే మనకి దేవుని యొక్క వాక్యాల్ని ఎలాగా సంతోషకరంగా ఆశీర్వాదకరంగా వాడుకోవాలో అర్థం కాకుండా ఉందండి. మరి దేవునికి ఏ ఏ రకంగా ఇష్టమైన ప్రజలుగా ఉంటామో మనం ఆలోచించుకుని బ్రతకాలి. అంజూరు చెట్లు ఫలాలు ఇవ్వాలి. అయితే మరి విభిన్న పండ్లు కావాలన్న రావాలన్న నాటుకున్నాడు కదా, మనం ఫల వెలుగు ఫలాలు కూడా ఇవ్వాలి. మారు మనసు తగిన ఫలాలు ఫలించాలి. మరి అక్కడ యోహాను ముంచే ప్రభు బాప్టిజం ఇచ్చే యోహాను ఆ మాట చక్కగా చెప్పాడు, మారు మనసు తగిన ఫలాలు ఫలించాలి, గొడ్డలి రెడీగా ఉంది అని చెప్తాడు అక్కడ. మారు మనసు మన చూపు, మన నిర్ణయాలు, మన స్పందన అన్ని మారి మార్పు కలిగితేనే మారు మనసు అనుభవం ఉంటుంది. తర్వాత యోసేపు గురించి యాకోబు తన కుమారునికి దీవెనకరంగా కుమారుడు ఉన్నదని సంతోషపడతాడు. తన గురించి ఏమన్నాడండి? దేవుని దీవెనిచ్చినప్పుడు యాకోబు మాటలు ఎంత విలువైన మాటలండి. నలభై తొమ్మిది ఇరవై రెండులో ఆదికాండం, యోసేపు ఫలించెడు కొమ్మ. నిజంగా మన జీవితాలు ఫలించడు. అవి గోడ కంటండి ఫలించి అది మీరి గోడ మీద నుంచి పక్కకి జారి అక్కడ ఫలిస్తుందంటండి. నో నీటి ఊట వద్ద ఫలించడు కొమ్మ యాకోబు అంటే గిన్నె నిండి పొర్లే అనుభవం అన్నమాట, ఆశీర్వాదం. మరి అది యోసేపుని దేవుడు దేవుని దృష్టిలో విలువైన చోట నాటాడు, ఎంతో విలువ తెచ్చాడు, తండ్రికి దేవునికి మహిమ తెచ్చాడు. మరి మన అనుభవాలన్నీ కూడా మరి మరి అంజూరపు పండ్లు అంటే ఔషధంగా ఔషధ ఫలాలు ఇస్తాయి. తర్వాత క్యాన్సర్ బాగు చేయడానికి ఉంటుందంటండి, గుండె జబ్బులు తగ్గుతాయంట, ముఖంలో మడుపులు పోతాయంట. అంజూరపు అడలు మనం వాడుకుంటే హిజ్కియా కూడా బాగుపడ్డాడు కదా. విశ్వాసమైన ఫలము బాల్యం నుండి కలిగి ఉండాలి, వ్యతిరేకతలో నిలబడాలి. అన్నలు పగపట్టినా సరే, మరి ఎంత ఎంత చేసినా సరే, మరి మరి ఎంత చక్కగా సరి మరి పిట్టు ప్యాలెస్ వెళ్ళినటువంటి యోసేపు ఎంత సహనం చూపించాడండి. ఆశ నిగ్రహం కలిగి ఉన్నాడు, తర్వాత క్షమ కలిగి ఉన్నాడు. ఈ ఈ ఆత్మఫలాలన్నీ ఒక్కొక్కటి ఫలించాడు. ప్రేమ కలిగి ఉన్నాడు, తర్వాత వాళ్ళని చూసి సంతోషించాడు, సమాధానం కలిగించాడు, వాళ్ళకు విరోధభావం లేకుండా ఉన్నాడు, దీర్ఘశాంతం అన్ని చోట్ల ఉన్నాడు, ఆశా నిగ్రహం సెల్ఫ్ కంట్రోల్ ఉన్నాడు, ఆ వ్యభిచారం చేయడానికి ఇష్టపడలేదు, మంచివాడిగా ఉన్నాడు, అందరికీ ఉపకారిగా ఉన్నాడు, అన్నిటికన్నా మించిన విశ్వాసం కలిగి ఉన్నాడు. ఇవన్నీ ఎంత చక్కటి దయాళుత్వం కలిగి ఉన్నాడు. ఇవన్నీ ఒక్క వ్యక్తిలో ఉండటం ఎంత గొప్ప అనుభవం అండి. ఆ దాంట్లో కొన్నైనా మనము నిలవర్చుకోవడానికి మనం ఇష్టపడాలి. వీరికి శాంతంతో కూల్గా సహించాడు. మరి సమాధానం వెతికి వెంటాడాడు. అధికారిగా ఉన్నప్పుడు ప్రేమ చూపించాడు. మరి ఆత్మ ఫలాలకి వరాల్ని, ఆత్మ ఫలాలు ముందు కావాలండి మనకి, ఆ తర్వాత ఆత్మ వరాలు. ఈ రోజుల్లో అందరూ కూడా వరాలు కోరుకుంటున్నారు. మరి గరడి సీమోను ఏమన్నాడు? డబ్బులు ఇస్తాను మీకు, నేను ఎక్కడ చేయబడితే వాళ్ళ పరిశుద్ధాత్మ వచ్చేయాలి నాకు అని అడిగాడు. అట్లా వాళ్ళు మేము ఇవ్వము అని చెప్పి తను వ్యతిరేకించారు మన శిష్యులు. అయితే ఈ రకంగా ఆత్మ ఈ భాషలు, ప్రవచనాలు వీటికి ఎక్కువగా తాపత్రయపడక వాక్యము కోసము ఆ తొమ్మిది ఫలాలు ఆత్మ ఫలాల కోసమే మనం తాపత్రయపడదాం. అవి వచ్చాక దేవుడు మనకి అది నిండుగా మరి ఆత్మఫలాలు ఫలిస్తుందటండి. ఆయనే ఇష్టపడి నా మనలో ఉండేటువంటి కోరికను బట్టి ఏదో ఒక వరం ఇస్తాడు. చక్కగా ప్రార్థించే వరము, ప్రేమించే వరము, వంట చేసి ఇతరులకు అందించే వరము, మరి ఇతరులకు ఊరట కలిగించే వరము, ఆ చిన్న చిన్న వరాలన్నా సరే ప్రభు మనకిస్తాడని గుర్తుంచుకొని దాన్ని పెంపొందించుకుంటూ ఉండాలి. ఏం చేయాలో మనం ప్రయత్నించుకుంటూనే ఉండాలి. మనము ఫేము నేము కోరుకునే వరంగా కాక మరి గిఫ్ట్స్ ఆఫ్ the spirit మనం సరైన స్థితిలో వాడుకోవడానికి కూడా మనం చక్కని విజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి. ఫలాలు మరి ఉండటం చాలా చాలా అవసరం కదా. మరి మనకున్నాయా? మరి లేకపోతే నరికివేయబడతాం. గొడ్డలి రెడీగా ఉంది. అయితే మనం దేవుడు ఒక సంవత్సరం ఎక్స్ట్రా ఇచ్చాడు మనకి. తగిన కాలమందు ఫలం చెట్టుగా దివారాత్రము ధ్యానిస్తేనే మనం అనుభవిస్తామండి. మరి నాలో ఉండే ప్రతి వాళ్ళు ఫలిస్తారు. అంటూ కట్టబడి జీవించాలి ద్రాక్షలో. అదే రకంగా మనం మరి వ్యక్తి ఆహారము నీడ వ్యక్తికి అవసరం కదా. అంజూరపు చెట్లు ఫలాలు మరి నాశనం పట్టు నాశనం అయిపోతున్నాయి, శత్రువుల వశం కాబడింది, కారు ద్రాక్షలు కాశారు అని అని కూడా మరి ఇర్మియా చెప్తూ ఉన్నాడు. హిజ్కియాకి కబురు చేసినప్పుడు మరి అంజూరపు కాయలు శుద్ధ తీసుకొచ్చి దాన్ని బాగు చేయమని కూడా అది ఆ సలహా కూడా ఇచ్చి దాన్ని పొందుకొని స్వస్థత పొందడం ఎంతో ఆశ్చర్యం. అంజూరపు ఆకులు ఆదమావులు పెద్ద పెద్దగా ఉంటాయి ఏంటంటే ఆకులు మూడు ఏడులో వాళ్ళు ధరించారు. ఆయన ధరించడానికి దేవు అది నశించిపోయే ఆకులు కదండి. అందుకని మరి ఒక జంతువుని చంపి ఆ గొర్రెపిల్లను మరి ఆ చర్మపు చొక్కాలు తొలగించినటువంటి ప్రేమ గల దేవుడు ఉన్నాడు. ఆయన మనం ఆయన సొత్తు కాబట్టి ఆయన బిడ్డలను ఆయన ఎలా కాపాడుకోవాలో ఆయనకు తెలుసు. మరి మహిమ వస్త్రాలు కోల్పోయారు. మరి ఈ ఈ వస్త్రాలు ఇచ్చి ఆయన గ్రహించాడు. ఆయనకి ఇష్టలుగా జీవించడం చూసుకోవాలి. మార్కు పదకొండు పన్నెండులో అంజూరపు చెట్టును శపించడం చూస్తాం. ఆ ఫలించే చెట్టుగా ఉండాలి. మరి శిష్యులు కూడా ఆయన అనుభవాలకు ఆశ్చర్యపడతారు. కానీ ఆయన తర్వాత వాళ్ళు గ్రహించుకుంటారు. తర్వాత వివరంగా ప్రభు ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా వివరాలు చెప్పుకున్నాడు. తర్వాత యోహాను ఒకటి నలభై ఎనిమిదిలో నతానియేలుతో సంభాషిస్తున్నప్పుడు నువ్వు అంజూరపు చెట్టు కింద ఉండగా నేను చూశాను కదా అన్నాను. అంజూరపు చెట్టు కింద ఎలా చూశాడు?
మరి ఏంటంటే గర్భిణీ స్త్రీలు అంజూరపు చెట్టు కింద వాళ్ళు పడుకునేవాళ్ళట. అక్కడ దాని చల్లని గాలి, ఆశీర్వాదకరమైన గాలి, అది ఆరోగ్యకరమైన గాలికి మంచి సుఖనిద్రతో మంచి బిడ్డలను కంటారని అలా చేసినప్పుడు, అంటే నతానియేలు తల్లి కడుపులో ఉన్నప్పుడు ఈ ఈయన సర్వాంతర్యామి కాబట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఆది నుంచి ఉన్నారు. మనము మాన పోలికగా చేయదామని చెప్పుకున్న ఆ క్రీస్తు కూడా ఆదిలో ఉన్నాడు, నేను ఎప్పుడో ఉన్నానని చెప్పాడు కదండి. అందుకని ఆ నతానియేల్ని చూశాడని ఎంత చక్కగా ఆ మాట చెప్ ద్వారా మనం అర్థం చేసుకోగలం. గర్భిణీ స్త్రీలు తల్లి గర్భం ఉన్నప్పుడు చూశాడు కదా. అందుకనే దావీదు ఏమన్నాడండి నూట ముప్పై తొమ్మిదిలో, తల్లి చూడకముందే పిండంలో ఉన్నప్పుడు నేను చూశానని చెప్పాడు. నిజమే కదండి. ఆయన మనల్ని పిండంలో వేశాడు, ఒక ప్రత్యేక ఉద్దేశంతో వేశాడు. అది మనం గ్రహిస్తున్నామా? ఏ ఉద్దేశంతో నన్ను పిండంగా వేసావు ప్రభువా, మా అమ్మ చూడకముందే నువ్వు ప్రేమించావు ప్రభువా అని మనం ఎంత స్తుతించాలండి. మరి ఎంతగా ఆయన చిత్తంలో బ్రతకాలి, అది గుర్తుపెట్టుకుందాం. జక్కయ్య కూడా పేరు పెట్టి పిలిచాడు. ఎంతో అంటే ప్రతిసారి కూడా మార్తా మార్తా అని పిలిచాడు. సౌలా సౌలా రెండు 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 సార్లు పిలుస్తాడండి. జక్కయ్య జక్కయ్య అని పిలిచి కిందకి రమ్మని తన ఇంట్లో ఉంటానని చెప్తే ఆశ్చర్యపడ్డారు. అయితే ఐగుప్తు దేశంలో మరి ఆ జీవించినప్పుడు కూడా దేవుడు ఎన్ని రకాలుగా ఆయన్ని కాపాడాడు. మరి ఎక్కడున్నా సరే ఆశీర్వాదాలన్నీ మన దేవుడు ఇవ్వడానికి వస్తాడు. ఒలివ చెట్లు, ద్రాక్ష చెట్లు, మరి ఇవన్నీ కూడా, మరి మూడు చెట్లు కూడా ఇశ్రాయేలు చరిత్ర అర్థమవుతుంది. ఆదాము అవ్వకు వస్త్ర, మరి నిజంగానే ప్రభు మనకు ఎన్ని రకాలుగా ఆశీర్వాదాలు దాచించాడో, మరి చెట్ల ద్వారా ఎన్ని పాఠాలు నేర్పిస్తున్నాడో ఉంటుంటుందండి. అంటే పిచ్చుల వృక్షం గురించి చెప్పినప్పుడు ఎంత ఆశ్చర్యపడ్డాను నేను. అదే రేపు అగరువు వృక్షం గురించి కూడా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నిజంగా దానిలో అమూల్యమైన నిధులు ఉన్నాయండి, మనం నేర్చుకోవాల్సినవి. అవి మనకి నేర్పిస్తున్నాయి, సృష్టి నేర్పిస్తుంది మనకి. అది దేవుడు మనం నేర్చుకోవడానికే ఇష్టపడుతున్నాడు. కాబట్టి తెగుళ్ళు, యుద్ధాలు, భూకంపాలు, అక్కడ సూచనలు, అంజూరపు చెట్టు చిగురుస్తూ గురించి చెప్తూ అవి అట్లా ఆ విషయాలు వస్తుంది. హోషియా కూడా అరణ్యంలో ద్రాక్ష దొరికినట్లు, అరణ్యంలో ద్రాక్ష దొరికినట్లు ఇశ్రాయేలు దొరికారని చెప్తాడు హోషియా. సంసోను ద్రా ద్రాక్ష అంజూరపు చెట్ల కింద నిర్భయంగా నివసించే అనుభవం ఒకటో రాజులు నాలుగు ఇరవై ఐదులో మనం చూస్తాం. అక్కడ మరి మంచి ఫలాలు దేవుడు కోరుకునే వాళ్ళంగా అది చిగురించినప్పుడు వసంతకాలం వస్తుందని చేసుకున్న తెలుసుకోండి అని చెప్పాడు. ఎన్నో గుర్తులు మనం చెప్తున్నారండి. అది మనం పాటించే వాళ్ళుగా, గమనించుకునే వాళ్ళుగా ఉందాం. మన శ్రేష్టమైన పంటగా మన జీవితాలను ఫలించే వాళ్ళుగా, అవకాశాలను బట్టి స్తుతించుకునే వాళ్ళంగా మనం ఉండటానికి ఇష్టపడదాం. ప్రభు ఇది ఈ తలంపులతో ప్రభు మనల్ని ఆదరించి ధైర్యపరిచి మరి మరి ఆయన కృపలో ఫలాన్ని ఇచ్చే మరి చెట్టుగా మన జీవితాలను మలుచుకొని ఆయన వైపు చూస్తూ మరి ప్రభులో సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.